హాయ్ అండి, welcome to Kavitha channel. ఈరోజు ఒక మంచి స్పెషల్ ఐటెంతో అయితే వచ్చేసానండి. ఇదిగోండి, చికెన్ కర్రీ సాఫ్ట్ చపాతీ కోసం అయితే వచ్చేసానండి. ముందుగా చికెన్ అయితే 1 కిలో దాకా తీసి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా అండి. ఇందులో కావాల్సిన మసాలాలు ఒక కొద్దిగా కొబ్బరి అయితే కట్ చేసి పెట్టుకున్న, కారం, ఉప్పు, ముందుగా అయితే ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, ఏలాచి మిక్సీ బట్టి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్టు, తగినంత కొత్తిమీర, తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటా అయితే ముందుగా నేను ఇలా కట్ చేసి పెట్టేసుకున్న. తర్వాత బాండి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేస్తున్నా అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకైతే ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఇలా వేసుకొని కలిపేసుకుందాం. ముందుగా అయితే మనం మసాలా చూపించాం కదండి, అది పట్టేసుకుందామండి మసాలా. ముందుగా అయితే కొబ్బరి తీసేసుకుంటున్నా. ఈ ధనియాల పొడి అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నా కదండి, అదైతే ఇందులోకి వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని మనమైతే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈలోగా అయితే మనము ఆనియన్స్ ఏగేయలేదో ఒకసారి చూసేద్దామండి. ఇదిగోండి, ఏగేసాయి. ఇలా గోల్డెన్ కలర్లో రావాలి. ఇందులోకి అయితే టమాటాస్ కూడా వేసేసుకుందాము. ఇలా వేసిన తర్వాత చిటికెడు పసుపు కూడా యాడ్ చేద్దామండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ అయితే మగ్గబెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకుందామండి. ఒకసారి అయితే కలుపుకొని, ఇదిగోండి ఇలా మూత పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసేసుకుందామండి మసాలా అయితే. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇదైతే 15-20 రోజుల వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలువ ఉంటుందండి. నేనైతే వాటర్ వేసి పట్టలేదు. తర్వాత ఇదిగోండి ఇలా అయితే టమాటా ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ చూపించా కదండి, అదైతే ఇలా 1.5 స్పూన్ వరకు అయితే యాడ్ చేసేస్తున్నా. ఇది మన ఛానల్లో అయితే ఉందండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎలా పట్టానో ఈ టెక్నిక్ ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా అయితే మూత పెట్టేసుకొని చూద్దామండి. ఇదిగో ఆయిల్ అయితే ఇలా బాగా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనము ఇందులోకి చికెన్ అయితే వేసేసుకుందామండి. చికెన్ వేసేసుకున్న తర్వాత బాగా కలిగి పెట్టుకోవాలండి. కలిపిన తర్వాత సాల్ట్ వేసేసుకుందాం. నేను కిలో తీసుకున్నాను కదా, దానికి సరిపడా సాల్ట్ తీసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒకసారి అయితే మనం మూత పెట్టేసుకుందాం. ఈ వాటర్ సరిపోతాయి. సాఫ్ట్ చపాతీ కోసం అయితే నేను గోధుమ పిండి ఒక 2 కప్స్ వరకు తీసుకున్నాను. ఇదిగోండి ఇందులోకైతే కొద్దిగా సాల్ట్ అయితే తీసేసుకుంటున్నా అండి. హాఫ్ స్పూన్కి తక్కువగానే ఉంది. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందామండి. ఈ ఆయిల్ వేయడం వల్ల చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను తగినంత వాటర్ అయితే పోసేసుకున్నా అండి. ఇదిగోండి ఇలా వాటర్ పోసేసుకొని ఇలా కలిపి పెట్టేసుకున్నా. ఇదైతే ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ అయితే ఒకసారి చూసేద్దామండి. ఇది చూడండి, వాటర్ సాల్ట్ వేయడం వల్ల వాటర్ ఎలా వచ్చేసాయో ఈ వాటరే సరిపోతాయండి. తర్వాత కారం వేసేసుకుందామండి. ఇలా కారం వేసేసుకొని బాగా ఒకసారి కలపబెట్టుకుందామండి పచ్చివాసన పోయేదాకా.
ఒకసారి మూత పెట్టేద్దామండి. ఇదిగోండి, ఇలా తయారైపోతుంది. ఇప్పుడైతే చూద్దాం చూడండి, ఆ వాటర్ వల్లే చికెన్ చాలా వరకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే వేసేద్దామండి. నేనైతే అంత అయితే వేయట్లేదు, కొద్దిగా వేస్తున్నా అండి. 1.5 స్పూన్ వరకు మసాలా వేసేసి కలిపి మూత పెట్టేశానండి. ఇదిగోండి, ఇలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది చికెన్ కర్రీ. ముందుగా మనం తడిపి పెట్టుకున్న గోధుమ పిండిని అయితే ఇలా చూడండి ఎంత మంచిగా నానిపోయిందో. ఇలా రౌండ్గా మనకి చపాతీ తగినంత బాల్స్ చేసేసుకొని కొద్దిగా పొడి పిండి అయితే చల్లేసుకోవాలండి. ఇలా నీట్గా నొక్కొని చపాతీలు అయితే ఇలా కొద్దిగా తిక్కి పెట్టేసుకోవాలండి. సాఫ్ట్గా రావడానికి చాలా పెద్దలైన పిల్లలైనా మంచిగా తినడానికి అయితే ఇలా కొద్దిగా తిక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఆయిల్ అయితే, హాఫ్ స్పూన్ కూడా పట్టదండి, ఇంకా తక్కువే పడుతుంది. ఇలా వేసేసి ఇలా మడత పెట్టేసుకోవాలండి. ఇట్లా 2 సార్లు పెట్టిన తర్వాత ఇది చూడండి పొరలు పొరల్లాగా ఎలా ఉందో. ఇది తిక్కి కాల్చడం వల్ల చపాతీలు కూడా అలే పొరల్లాగా మంచిగా వస్తుందండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నేనైతే ఇవన్నీ తిక్కేసి పక్కన పెట్టేసుకుంటా అండి. ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకొని తర్వాత స్టవ్ పెట్టి స్టవ్ వేడెక్కిన తర్వాత నేను చపాతీ అయితే వేసేసుకుంటున్నా. ఇక కాలిన తర్వాత చూడండి ఎలా పొంగుతుందో. తిరగదిప్పేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకుందామండి. ఇలా మంచిగా కాలిన తర్వాత నేనైతే చూడండి ఇలా అంచులు అన్నీ మంచిగా కాల్చుకోవాలండి. ఒక హాట్ బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నా అండి. ఇదిగోండి, ఇలా తీసి పెట్టేసుకొని మిగతా చపాతీలు కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇదిగోండి, ఇలా వేసేసుకొని రెండు వైపులు అయితే కాల్చేసుకుందామండి. చాలా సాఫ్ట్గా అంటే చాలా సాఫ్ట్గా జర్నీలకైతే చాలా ప్రయోజనం అయితే ఉంటుందండి. ఇవి ఎండిపోకోకున్నట్ల జర్నీల్లో మంచిగా స్మూత్గా బాగుంటుందండి. జర్నీలకి వెళ్ళే వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇదిగోండి, ఇలా అయితే సాఫ్ట్ చపాతీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో చపాతీలు. చూడండి, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇలా ఒకసారి నేను గ్రేవీ కూడా ఎక్కువ లేకుండా, కొంతమంది నీళ్ళు వాటర్ పోసేసి చాలా ఎక్కువసేపు ఉడకబెడతారండి చికెన్. అలా ఏమొద్దు, టేస్ట్ మారిపోతుంది. ఇలా చేసి ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.